కష్టం తట్టుకోవలసిందే, అది పరిష్కారం సమానంగా కావలసిందే. తప్పించుకోవద్దు. కష్టాన్ని తప్పించుకునే ప్రయత్నం చేయొద్దు దయచేసి. కష్టాన్ని తట్టుకునే ప్రయత్నం చేయండి. మేరు పర్వతంలాగా మనం నిలబడితే కష్టమే మన గుద్దేసి పారిపోతుంది. వీడు లొంగడం లేదని, వీడు లొంగడం లేదని, వీడు మొండాడు, వీడు నేనేం చెయ్యలేనని కష్టమే.
నువ్వు 20 సంవత్సరాలు ఇష్టంగా చదివితే 80 సంవత్సరాలు హీరోలా బ్రతుకుతావు. అదే 20 సంవత్సరాలకే హీరో అనుకుంటే 80 సంవత్సరాలు జీరోగా మిగిలిపోతావు. ఆలోచించుకో, హీరో అవుతావో జీరో అవుతావో. రాయి తగిలి పడిపోతే లేపడానికి చాలా చేతులు రావచ్చు, కానీ అప్పుల్లో కూరుకుపోతే అయిన వాళ్ళు కూడా ముందుకు రారు. నీకు నువ్వే బయటపడాలి. అందుకే ఖర్చు చేసే ముందు ఒకటికి 10 సార్లు ఆలోచించుకొని ఖర్చు చేయి.